Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి కొత్తగా వచ్చిన పట్టు లెహెంగాస్ చూపిస్తున్నానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు లెహెంగాస్, కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ చాలా బాగుందండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన లెహెంగా సెలెక్ట్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ లెహెంగా అయినా కొరియర్ చేస్తారండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చిట్టి తల్లుల కోసం బంగారు తల్లికి lehenga, jacket, half sari latest models లో తయారు చేయించిన varieties, digital print half saris, కొత్త కొత్త కాంబినేషన్లు, కొత్త కొత్త వెరైటీస్లో తయారు చేయించిన latest model lehenga, blouse, half saris, grand varieties. Three thousand one fifty rupees starting price, ten thousand five hundred rupees వరకు ఉంటుంది. మూడు వేల నూట యాభై రూపాయల ధర దగ్గర నుంచి పదివేల ఐదు వందల రూపాయల వరకు ఉన్న మోడల్స్లో లెహంగాసు, జాకెట్లు, హాఫ్ శారీస్, లెహంగా వెరైటీస్లో స్పెషల్గా తయారు చేయించిన digital prints half saris, pure pen Kalamkari half saris, కొత్త కొత్త మోడల్స్, కలర్స్ డైయింగ్ చేయించినవి, పట్టుబై పట్టుతో తయారు చేసిన ఒరిజినల్ పెన్ కలంకారీ, మొత్తం అన్ని వెరైటీస్ ఉంటాయి. ఆరు వేలు, ఏడు వేలు, పదివేల రూపాయల వరకు ఉన్న వెరైటీస్ ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్పారు అని చెప్పి దానికి అదే అడగొద్దు, అట్లా ఉండదు, వేరు వేరుగా ఉంటాయి. కలర్స్ చూడండి, మోడల్స్ చూసుకోండి, ఏ వెరైటీకి ఏ మోడల్, ఏది ఎంత ధర. ప్లెయిన్ దానికి చూడండి, ఇది మూడు వేల నూట యాభై రూపాయలు. అలాగే ఇది వచ్చేసి దీనికి ఇలా వస్తుంది, ఇది మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. బోర్డర్ పెద్దది వస్తుంది, పైథానీ బోర్డరు, లెహంగా అంతా టిష్యూ వస్తుంది దానికి, ఇది ప్లెయిన్ వస్తుంది. కలర్స్ మటుకు మంచిగా తయారు చేయించిన వెరైటీస్ ఉన్నాయి. స్పెషల్గా తయారు చేయించిన మోడల్స్లో లేటెస్ట్ వెరైటీస్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో కొత్త కొత్త కలర్ కాంబినేషను, లేటెస్ట్ మోడల్స్లో లెహంగా సెట్స్, హాఫ్ శారీస్, బ్లౌజ్తో వచ్చి మంచిగా తయారు చేయించిన డిజైనర్స్ బోర్డర్స్ కూడా వేరే చోట ఉండవు. ప్రతిదీ చెప్తారు, ప్రతి వీడియోలో కూడా ఎక్కడా దొరకంది, వేరే చోట ఎక్కడా ఉండండి అని చెప్తారు. అలాగే ఏదో ఒక వెరైటీ ఉంటది నిజంగా. ఓన్లీ ఫర్ మోనోపల్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో మాత్రమే ఉండేది. ఇదిగోండి ఈ బోర్డర్, కావ్య బోర్డర్ మన సొంతం, మనం మనమే తయారు చేస్తాం. ఆ బోర్డర్ వేరే చోట దొరకదు. అలాంటి వెరైటీస్ లో ఇదిగోండి కలర్స్.
మంచిగా తయారు చేయించిన మోడల్స్ ఇదిగోండి. ఈ కలర్స్ ఇలా వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, మంచిగా ఉంటాయి. స్పెషల్ వెరైటీలో three thousand eight fifty, three thousand one fifty రూపీస్లో ఉన్న మోడల్స్లో లెహంగా, బ్లౌజు లేటెస్ట్గా ఉన్న తయారు చేస్తున్న కలర్ కాంబినేషను బెస్ట్ వెరైటీ. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఇవి. ఇప్పుడు చూడండి మారిపోయింది. Four thousand one fifty rupees lehenga, blouse, checks, గడి ఇట్లా వస్తాయి నాలుగు వేల నూట యాభై రూపాయలు. ఇవన్నీ కూడా మంచి మంచి మోడల్స్లో గడితో వచ్చిన ఓణీలు, బ్లౌజులు లేటెస్ట్గా వస్తాయి మోడల్స్, కొత్త కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా తయారు చేయించిన varieties. Lehenga, blouse, half sari pure అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ అండి, క్వాలిటీ ఉంటుంది. స్వచ్ఛమైన పట్టు పురుగు దారంతో తయారు చేసిన latest handloom Mangalagiri lehenga sets, blouse half sari కూడా చెక్స్ వస్తుంది. మంచి కాంబినేషన్స్లో తయారు చేయించాం. లేటెస్ట్గా ఉన్న models four thousand one fifty రూపీస్లో అది లేటెస్ట్గా తయారు చేయించిన డిజైనర్ కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్గా తయారు చేయించారు. Kanchi border four thousand five ఫిఫ్టీలో అదొక వేరే వెరైటీ. ఇది నాలుగు వేల నూట యాభై, నాలుగు వేల ఐదు వందలు బార్డర్ని బట్టి కొంచెం ధర ఎక్కువ తక్కువలో వస్తుంది, అంతేగాని అవి డిజైన్ బట్టి వస్తుంది. మూడు వేల రూపాయలు చిల్లర వేరు, అవి వేరు, ఇది వేరు. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో గడిది హాఫ్ శారీ వచ్చి పెద్దది వస్తుంది, బోర్డర్ కొంచెం పెద్దది, బాగా నాలుగు వేల నూట యాభై రూపాయలు చెప్పిన దానికంటే పెద్ద బార్డరే వస్తుంది ఇది. దానికోసం four thousand five hundred rupees. మంచి కలర్ కాంబినేషన్లో బార్డర్ కలర్స్ లేటెస్ట్గా తయారు చేయించిన వెరైటీస్ అవి. దీంట్లో త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో బుటాసు, పెద్ద బార్డర్సు, లేటెస్ట్ గళ్ళు, స్పెషల్గా తయారు చేయించిన డిజైనర్సు, కలర్ కాంబినేషను, ఓణీలు కూడా సెల్ఫ్ వచ్చే ఉంటాయి, బుటాలు వచ్చే ఉంటుంది. పెద్ద బార్డర్స్లో మంగళగిరిది మనము ప్రాసెస్ చేసిన వెరైటీగా కాకుండా ఇవి మన సొంతంగా తయారు చేసిన వెరైటీస్లో ఇలాగ పెద్ద బార్డర్లు వచ్చి ఈ స్టైల్ ఇట్లా వస్తుంది. ఇది లెహంగా, బ్లౌజు, హాఫ్ శారీ డిజైనర్స్ తయారు చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటుంది మోడల్. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ లో తయారు చేసింది. షాపు హైవే మీద సర్వీస్ రోడ్ లోనే ఉంటది, కొండపనేని టవర్స్ దగ్గర. షాపుకి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, వీడియో కాల్ చేస్తామని అస్సలు చెప్పొద్దు, మీకు అది అర్థం కాదు. కలర్లు ఇంత కాంబినేషన్ ఎంత మంచిగా ఉంటాయో చూడండి. ఈ స్టైల్ వస్తుంది త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన లేటెస్ట్ మోడల్స్ లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో తయారు చేసిన వెరైటీస్ అవి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్లు six thousand four fifty rupees, ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు. లెహంగా హాఫ్ శారీ కూడా లంగా ఓణీలు కూడా డిజిటల్ ప్రింట్లోనే తయారు చేసిన వెరైటీస్ అండి. సిక్స్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో సూపర్ డిజైనర్స్ లేటెస్ట్ మోడల్స్లో కొత్త కొత్తగా తయారు చేయించిన వెరైటీసు, స్పెషల్గా తయారు చేయించిన designer lehenga blouse half sari latest models కొత్త వెరైటీస్కి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఎక్కడా లేని వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. అందరి చోట్ల ఉండేది అలాంటిది ఉండదు మన దగ్గర. కొత్తగా ఉండాలి, స్పెషల్గా ఉన్న వెరైటీ ఉండాలి. అటువంటి వెరైటీస్ అటువంటి మోడల్స్ స్పెషల్గా కొత్తగా ఉండి మీకు సౌకర్యవంతంగా ఉండేటట్లుగా మీరు స్పెషల్గా అనిపించేటట్లుగా ఉండే వెరైటీస్ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉన్న హాఫ్ శారీస్ లేటెస్ట్ మోడల్స్లో డిజిటల్ ప్రింట్స్ హాఫ్ శారీస్ లెహంగాస్ కూడా కొత్త వెరైటీస్ కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో ప్యూర్ ఒరిజినల్ పట్టుదారం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు నుంచి తయారు చేస్తున్న నూలు దారంతో తయారు చేస్తున్న ఈ పట్టు కాటన్ మిక్స్ యార్న్ లెహంగాసు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన పట్టు బై పట్టు lehengas, pen Kalamkari varieties latest models లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో ఇలా ప్లెయిన్ లంగా వచ్చి డిజిటల్ హాఫ్ శారీస్ వస్తాయి. ఇవి ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. రకరకాల మోడల్స్ వస్తాయి. షాపుకు రండి, వేరు వేరే డిజైన్స్ చూడండి, కొత్త వెరైటీస్ ఉంటాయి. Three thousand five hundred rupees నుంచి పదివేల రూపాయల వరకు ఉన్న మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ కొత్త కలర్ కాంబినేషన్లో తయారు చేస్తుంటాము. ఇది చూడండి ఎంత మంచిగా వస్తుంది, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. హాఫ్ శారీ సేమ్ అదే కలర్ బార్డర్ తో ఉన్నది, అలాంటిది ఉన్నదే లెహంగా. ఇలా మంచిగా ఉంటాయి, ఇంత గ్రాండ్ గా ఉంటది, పెద్దది వస్తుంది. Four and half metre lehenga blouse వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చేటప్పటికి హాఫ్ శారీ వస్తుంది. చాలా స్పెషల్ గా ఉన్న కలర్స్ ఉంటాయి, వేరే చోట ఎక్కడా ఉండవు. అంత మంచి మంచిగా తయారు చేయించిన డిజైనర్ పీసెస్, సెలబ్రిటీస్ లాగా ఉంటారు. ఎవరో కాదు, మీరే సెలబ్రిటీ. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో తీసుకున్న లెహంగా సెట్స్ కి మీరే సెలబ్రిటీ లాగా ఉంటారు ఫంక్షన్స్ లో. ఇది ప్యూర్ పెన్ కలంకారీ, పట్టు బై పట్టు ఓణి వచ్చి దానికి కింద ఇలాగా స్టిచ్చింగ్ చేసి వస్తుంది. ఇవి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఇలాగ వస్తాయి. ప్యూర్ ఇది పట్టు బై పట్టుతో తయారు చేసింది. హాఫ్ శారీస్ లేటెస్ట్ మోడల్స్ లో వస్తుంది, కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో డిజైనర్స్ గా తయారు చేసింది. చూడండి, ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు లెహంగా. ఇది ప్యూర్ పట్టుది డిజైన్ చేసింది, పెన్ కలంకారీ. కాళహస్తి పంపించి చేస్తాము, వైట్ పట్టుది పంపిస్తాము, దానికి అట్లా చేస్తారు. ఇంత గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్ గా తయారు చేయించిన వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి నాలుగు అంతస్తుల చేనేత సామ్రాజ్యం. అమ్మలందరికీ కూడా స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఇవ్వాలని ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తూ ఉంటాం. ఫోర్ ఫ్లోర్స్ హ్యాండ్లూమ్ కింగ్డమ్, నాలుగు అంతస్తుల చేనేత సామ్రాజ్యం, స్పెషల్గా ఉన్న వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో digital lehengas, latest models three thousand six fifty రూపీస్లో నచ్చిన వెరైటీస్ తీసుకోండి. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్, కొత్త మోడల్స్లో తయారు చేయించిన ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యారన్కి డిజిటల్ లెహంగా సెట్స్. మీరు దీనికి ఏ బ్లౌజులు వేసుకోండి, ఏమైనా చేసుకోండి. వితౌట్ హాఫ్ శారీస్తో వేసుకుంటున్నారు కదా ఇప్పుడు లెహంగాస్ బ్లౌజులు, అట్లా చేసుకోవటానికి కోసం తయారు చేయించాం. బంగారు తల్లికి స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఉంటది. లేటెస్ట్ మోడల్స్లో కొత్త కొత్తగా తయారు చేయించిన ప్యూర్ ఒరిజినల్ పట్టు cotton mix yarn Mangalagiri handloom style pure original digital print three thousand seven fifty రూపీస్లో. ఇది ప్యూర్ పట్టు బై పట్టు ఒరిజినల్ పెన్ కలంకారీ వైట్ పట్టు తీసుకొస్తారు, దానికి డైయింగ్ చేసింది. పదివేల ఐదు వందల రూపాయలు. ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి లెహంగా బ్లౌజ్ వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి దానికి హాఫ్ శారీ వస్తుంది. లేటెస్ట్ ఉంటాయి, కొత్త కొత్త కాంబినేషన్లో తయారు చేయించిన డిజైనర్స్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా వస్తుందో. బ్యూటిఫుల్గా తయారు చేయించిన pure pen Kalamkari lehenga sets ten thousand five hundred rupees. వైట్ది తెల్లది పట్టు పంపిస్తాం, పట్టు బై పట్టు, దానికి ఇలా తయారు చేయించిన pen Kalamkari lehenga sets, half saris lehenga sets తో లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కోసం మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.